ఇక దాంతో పాటుగా ఇంకొక విషయాన్ని చూద్దాం. గురుకుల సంక్షోభం ఒక్కసారి చూడండి. తమ బడికి టీచర్లను కేటాయించాలని కోరుతూ శుక్రవారం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ఖానాపూర్ విద్యార్థులు వారి తల్లిదండ్రులు రాస్తారోకో చేపట్టారు. పాఠశాలలో నూట అరవై మంది విద్యార్థులకు గాను ప్రస్తుతం ఒక్కరే టీచర్ ఉన్నారని వాపోయారు. సర్కార్ నిర్లక్ష్యంతో కాలుష్య ఏంది కలుషితాహారం ఘటనలు, సకాలంలో పూర్తిగాని టెండర్ల ప్రక్రియ, ఈఎండీల చెల్లింపులు, బిల్లుల పెండింగ్లు, హాస్టల్ క్యాటరింగ్, కాంట్రాక్ట్ల ఇష్టారాజ్యం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ కనబడుతున్న ఎపిసోడ్. అయితే కూడా ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బడికెళ్ళే ప్రతి యువకుడు, యువతి యువకులు అంటే పూర్తి స్థాయిలో ఎవరైతే బడికెళ్ళి ప్రభుత్వ పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కొన్ని చోట్ల అప్ అండ్ డౌన్ చేస్తారు, అంటే డే స్కాలర్గా వెళ్ళి వచ్చేటి కానీ మరికొన్ని చోట్ల గురు గురుకులాలు, కస్తూర్బాగ్ లాంటి ఆశ్రమ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ అవుతున్న ఘటనలు అయితే మనం రెగ్యులర్గా చూస్తున్నాం కదా. ఈ ఫుడ్ పాయిజన్ అయిన ఘటనలలో పూర్తి స్థాయిలో చాలామంది కూడా విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు కదా. ఒక్క పూట భోజనం కోసం నానా అవస్థలు పడుతున్నారని విద్యార్థులే చెప్పారు కదా. ఆఖరికి పాదయాత్ర ద్వారా కలెక్టరేట్ దగ్గరికి వెళ్తా ఉంటే పోలీసులు కూడా వాళ్ళని అరెస్టు చేసిరు కదా. దాంతోపాటు చాలా మట్టికి కూడా ఏంటంటే ఉదయం తిన్న అల్పాహారం కూడా పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ అవ్వడం, బాత్రూమ్లలో ఫాన్ ఏది పాములు రావడం, దాంతోపాటు మౌలిక సదుపాయాలు లేకపోవడం, ఇవన్నీ మనం రెగ్యులర్గా చూసాం. కానీ ఇప్పుడు చూపెడుతున్న ఈ ఎపిసోడ్ చూస్తే కాస్త ఆశ్చర్యంగా, కాస్త ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు కదా, వీళ్ళు ప్రైవేటు హా స్కూళ్ళకు పంపించలేక కాదు, లేదా పూర్తి స్థాయిలో ఆ స్తోమత లేక కాదు, ప్రభుత్వాన్ని నమ్మిలు, ప్రభుత్వాన్ని నమ్మి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలనే లక్ష్యంతో చేర్పించలు. ఇక్కడ కనబడుతున్న వీళ్ళందరూ కూడా విద్యార్థులు మొత్తం ఆ పాఠశాలకు సంబంధించి, అంటే ఖానాపూర్కు సంబంధించిన మండల విద్యార్థులు దాదాపుగా ఇక్కడ నూట అరవై మంది విద్యార్థులు ఉన్నారండి. ఈ నూట అరవై మంది విద్యార్థులకు ఒకరే ఒక టీచర్ ఉన్నారు. అంటే మన భాషలో ఆరు సబ్జెక్టులు పూర్తి స్థాయిలో, ఇంకా అడిషనల్గా రెండు సబ్జెక్టులు రావచ్చు. అంటే ఇవన్నీ ఎవరు నేర్పించాలి? ఒక్క టీచర్ వల్ల సాధ్యమవుతుందా? ఇక ఉన్న బల్లాలలో పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్క కాడ ఎంతమంది ఉన్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు విద్యార్థులకు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చెప్పే విద్యార్థుల చదువు దగ్గర కనీసం ఒక్క టీచర్ ఉండడం అంటే ఎంత ఆందోళనకరమైన విషయం. ఒకసారి దీన్ని లోతుగా చర్చిస్తే ఆ జిల్లాకు సంబంధించిన ఏంది డిస్టిక్ ఆఫీసర్ అంటే DO ఉంటాడు, జిల్లాకు సంబంధించిన కలెక్టర్ సాప్ ఉంటాడు, ఆ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పర్యవేక్షణ అధికారి ఉంటారు. ఆ మండలానికి పోతే అక్కడ ఎంఆర్ఓ కనబడతారు, ఆ నియోజకవర్గానికి పోతే ఆర్డీఓ కనబడతారు, అక్కడికి పోతే మళ్ళీ ఎంఈఓ కనబడతారు, వీళ్ళందరూ కనబడతారు కదా. మరి నూట అరవై మంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ ఒక టీచర్ ఎట్లా పాఠాలు చెప్తుందని ఏ విధంగా కనీసం మరి వీళ్ళందరికీ సోయలేదా?
అధికారి అయితే కావచ్చు భయ్, ఎవనికి ఏసీ గదులలో కూర్చొని పాలన చేయమని రేవంత్ రెడ్డి చెప్పలే. రేవంత్ రెడ్డి గతంలో తాను చెప్పిన ఉపన్యాసంలో ఏసీ గదులు వీడి ప్రజల్లోకి వెళ్ళమని చెప్పిండు రేవంత్ రెడ్డి. మరి మీరు ప్రజాక్షేత్రంలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? క్షేత్రస్థాయిలో ఎందుకు పరిశీలన చేయలేకపోతున్నారు? నూట అరవై మంది విద్యార్థులు ఉన్నాడు, ఇక్కడ ఉపాధ్యాయులు కావాలన్న కనీస ఆలోచన మీకు లేదా అధికారులకు? పోనీ ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకు లేదా అండి పట్టింపు? పోనీ అక్కడ ఎంపీకి సంబంధించి పట్టింపు లేదా? ఇదెక్కడి దౌర్జన్యం, ఇదెక్కడి దారుణం, ఇదెక్కడి ఘోరం? ఒకసారి ఆలోచించాలి, తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. ఈ మనం మన చేతుల సెల్ ఫోన్లు ఉన్నాయండి. మనం latest update version, artificial intelligence, దాంతోపాటు టెక్నాలజీ పెరుగుతున్న తరుణంలో ఇక్కడ కనీసం నూట అరవై మంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ ఒకటే టీచర్ ఉన్నారని కనీసం ఆలోచింపజేసే ఆలోచన కూడా లేదా? ఆ డిస్టిక్కు సంబంధించిన ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏం చేస్తాడు? కోడిగుడ్డు మీద ఈకలు బిక్తున్నాడా, లేకపోతే గుడ్డు గుర్రాలకు ఏమైనా పనులు తోముతున్నాడా? కలెక్టర్ ఏం చేస్తున్నాడా? ఏసీ గదులలో కూకుంటున్నావా? ఇక్కడ పిల్లలు నూట అరవై మంది విద్యార్థులు ఉన్నారు, వీళ్ళకు పాఠాలు చెప్పడానికి ఒక టీచర్ ఉన్నది, అట్లా ఎట్లుంటది అని నువ్వు ఆర్డర్స్ జారీ చేయవా? అక్కడ టీచర్లను పూర్తి స్థాయిలో పంపించరా మీరు? వీళ్ళు రావాలి, వీళ్ళు ఒక్కలే కాదు, వీళ్ళు ఒక్కలతే ఇగో వీళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చింది. అసలే ప్రభుత్వ స్కూల్ అన్ని మూతపడుతున్నాయి, ఏదంటే బర్లదొడ్ల లెక్క అయిపోతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఏంది అంటే ప్రభుత్వ స్కూల్లో పంపించాలంటే పంపించలేని పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తూ ఉంటే కనీసం వాళ్ళ విద్యార్థులకు సంబంధించి పాఠాలు చెప్పే పంతులు లేకపోతే ఎట్లా అండి? ఇగో గిట్లున్నది మన పరిపాలన, ఇది మన పరిపాలన. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, గీ వీళ్ళు బాగా ముచ్చట చెప్తారు, ఒకసారి చూడురి. ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకు